ఏ తు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే తేషామహం సముద్ధర్తా మృత్యు సంసార సాగరాత్ భవామి న చిరాత్ పార్థ మయ్యావేశితచేతసాం.
కానీ మత్పరాయణులైన ఏ భక్తులు కర్మలన్నింటినీ నాయందే అర్పించి సగుణ పరమేశ్వర రూపమునే అనన్య భక్తి యోగముతో సతతము చింతన చేయుచు భజించుదురో, ఓ అర్జున, నాయందే లగ్న మనస్కులైనట్టి పరమ భక్తులను నేను శీఘ్రముగానే మృత్యురూప సంసార సాగరం నుండి ఉద్ధరించెదను. సమస్త కర్మలను భగవదర్పణ చేయవలెను. అనగా కర్మాచరణమునందు తాను పరాధీనుడనని భావించుచు భగవదాజ్ఞ సంకల్పములను అనుసరించి ఆ కర్మలయందు ఎట్టి మమతాసక్తులు లేకుండుట, వాటి ఫలముతో ఎట్టి సంబంధము లేకుండుట. శాస్త్రోక్తమైన ప్రతి కర్మయందు తాను కేవలం నిమిత్తమాత్రుడననియు భగవంతుడు ఆయన ఇచ్ఛానుసారం తన ద్వారా సమస్త కర్మలను చేయించుచున్నాడనియు భావించుట. మహిళలు వారి జడలో పువ్వులు పెట్టుకుంటున్నప్పుడు ఆ పువ్వులను భగవంతునికి అర్పిస్తున్నాము అనే భావనతో ఉండాలి. అప్పుడది సమర్పణాభావం అవుతుంది. మీరాబాయి ఎప్పుడూ కూడా అదే సమర్పణాభావంతో ఉండేది. అలా సమర్పణాభావంతో ఉండే వారిని ఈ జన్మ మృత్యు సాగరం నుండి బయటపడవేస్తాను అని భగవానుడు చెబుతున్నాడు. శ్రీరాముల వారు వనవాస సమయంలో నదిని దాటవలసి వస్తుంది. అప్పుడు పక్కనే ఉన్న నావికుడు, నేను మిమ్మల్ని నది దాటిస్తాను అని చెప్తాడు. అయితే ఒక షరతు పెడతాడు. మీ కాలి ధూళి తగిలితేనే రాయి కూడా మనిషిలా మారిపోయింది. అటువంటి కాలు నా నావ మీద పెడితే ఏమవుతుందో నాకు తెలియదు. అందుకని నాకు మీ కాళ్లను కడిగే భాగ్యం ప్రసాదించండి అని సమర్పణాభావంతో తన భక్తిని ప్రదర్శించుకుంటాడు. అందువల్లే ఆ నావికుడికి పరంధామ ప్రాప్తి కలుగుతుంది.